ఈరోజు దేవుని వాగ్దానము యెషయా నలభై ఐదో అధ్యాయం రెండవ వచనం చూద్దామా? నేను నీకు ముందుగా పోవచ్చు మెట్టుగానున్న స్థలములను సరళము చేసేదని. దేవుడి వాక్యం దీవించిన కాక ఇది మీకోసం మీరు రిసీవ్ చేసుకోండి. దేవుడు అట మీ మార్గాలను స్వరాలం చేయబోతున్నాడు అంట. మీ ఇన్ని రోజులు ఏది చేయాలనుకున్నా మీ మీకు మీ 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 కార్యాలన్నీ అన్నీ క్లోజ్ అయి ఉండొచ్చు. దేవుడు ఈరోజు దేవుడు మీకు నూతన కార్యములు గొప్ప ఆశీర్వాదకారంతో నింపి మిమ్మల్ని గొప్ప నూతనంగా మార్చబోతున్నాడు. మీకు ఆశీర్వాదాల మీద ఆశీర్వాదం కుమ్మరించి మీ మార్గాలను స్వరాలం చే వీళ్ళు చీకటి నుంచి వెలుగులోకి నడిపిస్తున్నారు. మీరు అప్పుల సమస్యతో, పిల్లల పెళ్లి చేయలేక, గర్భఫలం లేక, మీరు ఆరోగ్యం సరిగా లేక ఏడుస్తున్నారు. దేవుడు ఈ వారి రోజు అన్ని మీ సమస్యలన్నీ తీసివేసి మీ మార్గాలను స్వరాలను చేయబోతున్నాడు. మీ డోర్స్ అన్ని ఓపెన్ చేయబోతున్నాడంట. దిగులు పడకండి, చెడేయకండి. దేవుడు మీ దరిద్రతను, మీ పేదరికాన్ని యేసునామములో కొట్టివేస్తున్నాడు. ఈరోజు కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తున్న మహోన్నతుడని ఆయన బిడ్డలను జ్ఞాపకం చేస్తూ దర్శించేస్తారా వాళ్ళ మార్గాలను స్వరాలను చేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.